ఈ రోజు ఇక్కడ కడపకు వచ్చి సుంకర పద్మశ్రీ అనే ప్యాకేజీ, వీళ్ళందరూ ప్యాకేజీ పొలిటీషియన్స్ అని చెప్తా ఉన్నాం మేము. నిజంగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అయినంటే కాంగ్రెస్ పార్టీ వాదులయ్యి ఉండి కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలుగా ఒక లీడర్ గా చలామణి వాళ్లకు ప్రోటోకాల్ విధానం తెలిసి నిజంగా కాంగ్రెస్ పార్టీ వాదులైతే రాహుల్ గాంధీ గారు నిర్మించబడినటువంటి ఏదైతే పిసిసి అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి షర్మిలారెడ్డి గారిని మీరు ఆమెకు ప్రోటోకాల్ ప్రకారంగా ఆమె ఫోటో గాని ఇక్కడ డిసిసి గారి ప్రోటోకాల్ గాని ఎక్కడ కూడా పెట్టుకోకుండా మీరు చేస్తా ఉన్నారంటే మీరు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడం కాదు, కండువాతో పాటు మీకేమీ ప్రోటోకాల్ తెలియదా? వీళ్ళు ప్యాకేజ్ స్టార్ అని చెప్తా ఉన్నాం. నిజమే, ప్యాకేజ్ స్టార్ కాకపోతే నిజంగా కాంగ్రెస్ వాదులైతే మీరు వాళ్ళతో పాటు పీసీసీని పెట్టాలా? మీ మీ బాధలు మీ ఇబ్బందులు ఏమైనా ఉంటే మీరు డిమాండ్ చేసుకోవచ్చు, అది స్వతంత్రంగా మీరేమైనా చేయొచ్చు. ఈ రోజు మీరు ఏం చేస్తున్నారు? కడప గడ్డకు వచ్చి ఒక పీసీసీ అధ్యక్షురాలుని కడప గడ్డలో ఉన్న మాలాంటి కార్య మాలాంటి నియోజకవర్గ కోఆర్డినేటర్స్ అని కూడా మీరు ఏమని చేస్తున్నారు? హెచ్చరిస్తున్నారా? మీరు మాకు వార్నింగ్ ఇస్తున్నారా? అసలు మీరు కాంగ్రెస్ పార్టీని మీరు దమ్ము ధైర్యం మీకు ఒక మాట్లాడే పరిస్థితికి మీకు వచ్చిందంటే అసలు మీకు కాంగ్రెస్ పార్టీలో ఉండే నైతిక విలువ కానీ నైతిక హక్కు కూడా లేదు మీకు. దీని తర్వాత దీని మీద ఒకటి కూడా అంటున్నారు, మేము దీని మీదనే ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ ఎక్కడుంది మీ కాంగ్రెస్ పార్టీలో? కాంగ్రెస్ పార్టీలో మీకు ఏ పదవి ఉందని ఏ ఏ ఏ పదవి ఉందని కాంగ్రెస్ పార్టీలో మీరు ఈ విధంగా వచ్చి కాంగ్రెస్ పార్టీలో కడప గడ్డ మీద వచ్చి మమ్మల్ని సవాలు విసురుతా ఉన్నారని మేము అడుగుతా ఉన్నాం. మీ సవాలు విసురుతా ఉంటే ఊర్చూ చూసుకుంటూ ఉండే పరిస్థితుల్లో మేము లేము. ఇక్కడ ఎవరికి ఉన్నాం ఫ్రాక్షన్ రాజకీయాలు, మేము ఫ్రాక్షన్లు జరుచుకొని ఫ్రాక్షన్ కుటుంబాలలో నలిగిపోయి వచ్చినాం. నువ్వు ఎక్కడి నుంచో వచ్చి ఈ రోజు కడప కడపలో మీ మీ మిగతా పార్టీలలో ఏ పార్టీలలో ప్యాకేజ్ పొందినామో మాకు తెలియదు. ఈ ప్యాకేజ్ పొంది ఈ రోజు కడప గడ్డ మీద ఈ కడప గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ బలకుంటుంది అని చెప్పేసి వాళ్ళ వాళ్ళతో చేతులు కలిపి ఈ రోజు మీరు వచ్చినట్టు ఉన్నారు. లేకపోతే కడప గడ్డ మీద ఉండి కాంగ్రెస్ పార్టీలో నువ్వు ఇంత ధైర్యంగా వచ్చి కాంగ్రెస్ పార్టీలో ఉన్న కాంగ్రెస్ కడప గడ్డల పులివెందుల బిడ్డ రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిలారెడ్డి గారి మీద, పీసీసీ అధ్యక్షులు షర్మిలారెడ్డి గారి మీద, అలాగే మాలాంటి మీద మీద మీరు చేస్తా ఉన్నారంటే ఇది ప్యాకేజ్ ఇస్తారు. ఏం చేసింది ఈ రోజు వాళ్ళు మీటింగ్ పెట్టుకోవడం ఏంటి? మేము ఇక్కడ ఏదో వాళ్ళకన్నా స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడనీకని చెప్పేసి వచ్చామని చెప్పేసి ఒక షాక్ తో ఇక్కడికి వచ్చారు. నిజంగా మీరు స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడదలుచుకుంటే స్టీల్ ప్లాంట్ దగ్గర మాట్లాడినారు, వెళ్ళిపోయి ఉండాలి. తది తర్వాత స్టీల్ ప్లాంట్ తో పాటు వెళ్ళిపోకోకుండా మీరు ఏం చేస్తారు? ఇక్కడ స్టీల్ ప్లాంట్ తో పాటు వచ్చి ఇక్కడ మీటింగ్ ఏర్పాటు కండక్ట్ చేస్తారు. ఆ మీటింగ్ ఉద్దేశం ఏంటి? ఆ మీటింగ్ ఉద్దేశం అంటే మేము కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయనీకి అంటా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయనీకైతే మీరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎక్కడైనా అనువాలు ఉన్నాయి, ఒక పీసీసీ అధ్యక్షురాలు ప్రోటోకాల్ ప్రకారం పీసీసీ అధ్యక్షురాలు ఎక్కడైనా కానీ మీరు ప్రోటోకాల్ పాటించారా? మీరు కాంగ్రెస్ వాదులు అయితే మేమంటున్నాం కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా చేసేటటువంటి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేక పార్టీలతోటి కుమ్మక్కయ్యి ఈ రోజు ఇక్కడ మా పేరును మా ఉనికిని దెబ్బతీయాలని చెప్పి వాళ్ళతో ప్యాకేజ్ ప్యాకేజ్ పొంది ఇక్కడికి వచ్చి ఉన్నారని మేము అంటా ఉన్నాం ఈరోజు.
Okay okay thank you.
Meeting.